అందరికీ నమస్కారం. సాధారణంగా కొత్తిమీర అంటే టమాటా వేసి పచ్చడి చేయడం కానీ లేదా నిలవ పచ్చడి చేయడం కానీ చేస్తుంటాం. అయితే ఘుమఘుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండి అన్నంతో కలుపుకొని తినడానికి కానీ ఇంకా పప్పుచారు లాంటి వాటితో సైడ్ డిష్లా నంచుకోవడానికి కానీ ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర వేపుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర తీసుకొని బాగా కడిగి అస్సలు తడి లేకుండా పొడిబట్ట మీద ఆరబెట్టుకుని ఇలా సన్నగా తరిగి రెడీ చేసుకోవాలి. వేపుడు చక్కగా పొడి పొడిగా రావాలంటే ఈ స్టెప్ మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 5-6 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2-3 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 2-3 వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత 10 వరకు పచ్చిమిర్చీలను తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత 2-3 ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. కొత్తిమీరకి ఆల్రెడీ మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను కరివేపాకు వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2-3 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత చక్కగా కడిగి ఆరబెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలపాలి. కొత్తిమీర వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. సాధారణంగా ఆకుకూర వేయించేసరికి చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది కాబట్టి కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. కొత్తిమీరని కడిగి తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకోవడం వల్ల నీళ్లు ఎక్కువగా ఊరకుండా వేపుడు త్వరగా అయిపోతుంది. ఆకులో తడిపోయేలా ఆరబెట్టుకోకుండా వేసేసినట్లయితే ఇందులో తేమ ఎక్కువగా ఉండి ఇలా వేగకుండా మెత్త మెత్తగా మగ్గిపోయినట్లుగా అయిపోతుంది. ఆకంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో దాదాపు అరకప్పు వరకు శనగపిండి వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇందులో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత అవసరం అనుకుంటే మరికొంచెం శనగపిండి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు శనగపిండిలో ఉండే పచ్చిదనం పోయేలా చక్కగా ఉడకడం కోసం దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి చక్కగా మగ్గే వరకు ఉడకనివ్వాలి. అయితే ఇందులో ఉండే శనగపిండి వల్ల అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. శనగపిండి అంతా చక్కగా వేగి ఇలా పొడి పొడిగా అయ్యే వరకు కలుపుతూ ఉన్న తర్వాత ఇది కొంచెం ముద్దగా ఉన్నట్లు అనిపిస్తే గరిటతో కొంచెం సపరేట్ చేసుకున్నట్లుగా వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా పొడి పొడిగా వేగిన తర్వాత వేడివేడి అన్నంతో కానీ లేదా పప్పుచారులో సైడ్ డిష్లా కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఘుమఘుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండడమే కాకుండా ఎంతో రుచిగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కొత్తిమీర వేపుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.